జనసేన కంటే తక్కువ సీట్లు జగన్ వస్తాయి ఈసారి, దాని గురించి.
జనసేన కన్నా జగన్ తక్కువ వస్తాయని పవన్ గారు ఎప్పుడో చెప్పాడు కదా, తొక్కేస్తానని తొక్కేశాడు అంతే. దాంట్లో ఏం ఆశ్చర్యం లేదు. ఇది
chintamaneni నాయకత్వం, ఆంధ్ర మాస్టర్ chintamaneni నాయకత్వం, రాబోయే మినిస్టర్ chintamaneni నాయకత్వం, జై చంద్రబాబు.
ఇది మనం ఊహించినది కాదు. ఈ ఫలితాలు ప్రతి ఒక్కరిని కూడా ఆలోచనలో పడే విధంగా ఫలితాలు ఉండబోతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలని చూస్తారు మీరని మేము ముందు నుంచి చెప్తా వచ్చాం. జనమంతా కూడా మరి చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమిని నమ్మటం వల్లే ఈ యొక్క విజయం సాధ్యమైంది. దానికన్నా జగన్మోహన్ రెడ్డి యొక్క వికృత చేష్టలు, వికృత పరిపాలన, ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో ఆ రకంగా ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఈనాడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీ కొట్టుకుపోయింది రాజకీయంగా. ఈ విషయం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Why not 175 అన్నందుకు ఏంటనేది ప్రజలు ఇచ్చారు తీర్పు. Why not అనే దానికి సమాధానం ప్రజలు చెప్పారు. Thank you.